ఆన్లైన్ డేటింగ్ స్కాముల బారిన పడకుండా ఉండేందుకు తీసుకోవలసిన జాగ్రత్తలను ఈ వీడియోలో చూద్దాం. ప్రేమకు సరిహద్దులు ఉండవని మనందరికీ తెలుసు. అయితే ప్రేమ పేరుతో మోసం చేస్తున్న స్కామర్లు మరియు సైబర్ క్రిమినల్ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. మీ భావాలను మరియు మీ డబ్బును వారి బారిన పడకుండా ఎలా రక్షించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీకు ఆన్లైన్లో డేటింగ్ యాప్లో ఎవరైనా పరిచయం అయితే వారు మీ పట్ల ఉన్న వారి ప్రేమను చాలా త్వరగా తెలియజేస్తే మీరు అనుమానించాల్సిందే. ఎందుకంటే స్కామర్లు తరచుగా తొందరతనాన్ని క్రియేట్ చేసి భావోద్వేగంగా పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. మీకు పరిచయమైన వారి ఐడెంటిటీని మనం నిజమైన వారిని ధృవీకరించుకోవాలి. ఎలా అనగా వాళ్ళు ప్రొఫైల్ ఫోటోను ఇంటర్నెట్లో మరే సోషల్ మీడియాలో అయినా ఉన్నాయా లేదా రివర్స్ ఇమేజ్ ద్వారా సెర్చ్ చేసుకోవాలి. ఎందుకంటే స్కామర్లు తరచుగా ఇతర వ్యక్తుల నుండి దొంగిలించబడిన ప్రొఫైల్ ఫోటోలను ఉపయోగిస్తారు. దాన్ని బట్టి మనకు అది ఫేక్ అకౌంటు లేదా నిజమైన అని ధృవీకరించుకోవచ్చు. మీకు పరిచయమైన కొత్తలోనే మీ చిరునామా అలాగే ఆర్థిక వివరాలు లేదా ఇతర వ్యక్తిగత సున్నితమైన సమాచారాన్ని పంచుకోకూడదు. స్కామర్లు మిమ్మల్ని మానసికంగా, ఆర్థికంగా వారు కష్టాల్లో ఉన్నట్టు కథలను అల్లుతారు మరియు వారు వైద్య ఖర్చుల నిమిత్తం లేదా ప్రయాణ ఖర్చుల నిమిత్తం లేదా ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చిందని మిమ్మల్ని డబ్బులు అడిగే అవకాశం ఉంది. మీ పరిచయాన్ని ఆ డేటింగ్ యాప్లో మాత్రమే కొనసాగించండి. స్కామర్లు ఇతర మెసేజింగ్ యాప్స్ ద్వారా మీతో సంభాషించడానికి వారు అడుగుతారు. దాన్ని మీరు నిరాకరించాలి. కుదిరితే వారు నిజమైన వ్యక్తా కాదా అని తెలుసుకునడానికి పబ్లిక్ ప్లేస్లో వారిని మీరు కలవచ్చు. అలా కలిసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్కి గాని మీ ఫ్రెండ్స్కి గాని తెలియపరచండి. అవతలి వ్యక్తులు కనుక మిమ్మల్ని నిజ జీవితంలో కలవను అంటే గనక వారు స్కామర్లని మనం నిర్ధారించుకోవచ్చు. ఈ పరిచయంలో మీకు ఎటువంటి అనుమానం కలిగినా కూడా ఆ డేటింగ్ యాప్ వారికి వాళ్ల ప్రొఫైల్ మీద రిపోర్ట్ ఇవ్వవలెను. చాలా డేటింగ్ యాప్ స్కామర్లను గుర్తించడానికి వారు తగు మెకానిజం కలిగి ఉంటారు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు మీరు నమ్మకం ఉన్నవారికి ఇటువంటి విషయాలు షేర్ చేసుకోవాలి. ఎందుకు అనగా ఈ ప్రేమ మత్తులో మీరు తెలియక తప్పులు చేయవచ్చు, అలాగే బాధితులు కూడా అవ్వవచ్చు.